అహ్మదీపూర్ గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా నిర్వహించిన గ్రామసభ ప్రశాంతంగా కొనసాగింది. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభను special officer K Shravan Kumar, panchayat secretary Kumaraswamy ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ నూతనంగా వచ్చిన రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సభలో తెలపడం జరిగిందన్నారు. రేషన్ కార్డులు రాని వారు, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు వారి పేర్లు రాకుంటే అధికారులకు మరొక దరఖాస్తు ఫారాన్ని నింపి ఇవ్వాలన్నారు. ఎవరు కూడా బాధపడవద్దని, అర్హులైన వారికి అందరికీ రావడం జరుగుతుందని, మోసం జరగదని, అర్హులైన వారికి అన్ని పథకాలు అందేలా కృషి చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
జరుగుతుంది. వ్యవసాయం కాకుండా నాలా కన్వర్షన్ అయ్యి, ఆ తర్వాత ఇంకేది మన రైస్ మిల్లు కట్టేసి, ఆ తర్వాత పౌల్ట్రీలు ఇట్లాంటివి ఉన్న వాటికి మనం రైతు బంధు ఇవ్వడం లేదు. కాబట్టి ఇప్పుడు ఆ లిస్ట్ కూడా చదువుతాం. దానిలో కూడా ఏమైనా సందేహాలు ఉంటే చెప్పండి. ఇది మనం ఆల్రెడీ రుణమాఫీ అయింది, ఆ లిస్ట్ కూడా ఒకటి మన జీపీలో పబ్లిష్ చేస్తాం. అందులో కూడా ఇంకా మిస్ అయి మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత కొత్త రేషన్ కార్డు, ఇప్పుడు ఒక వంద రేషన్ కార్డులు వచ్చినాయి మనకు. అవి కాక కూడా ఇంకొక నలభై యాభై కావాల్సినవి ఉన్నాయన్నారు. ఆ నలభై యాభై కూడా దరఖాస్తులు ఇవ్వండి, అవి కూడా వెరిఫై చేపిద్దాం. ఆ తర్వాత ఇంకొకటి మనకి ఇల్లది, ఇల్లది అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ చేసి ఇళ్ళది వెరిఫికేషన్ చేసి లిస్ట్ పంపినారు. ఫస్ట్ ఏంటంటే ఎవరికైతే జాగా ఉందో వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చే ఆలోచన ఉంది గవర్నమెంట్, అదొకటి చూస్తారు. అది అయిపోయాక నెక్స్ట్ పూర్తిగా ఇల్లు లేదు స్థలం లేని వాళ్ళది తర్వాత చూస్తారు. ఇప్పుడైతే ఇవి మేము ఈ రోజు మీకు గ్రామ సభలో అందుబాటులో ఉంటాం. ఇది కాక ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఇక్కడే ఉంటాడు. మీకు ఏమున్నా, మీకు ఏమైనా దరఖాస్తులు ఉన్నా ఇవ్వండి. ఈ రోజు కూడా ఇచ్చేసేందుకు తీసుకుంటాం. ఇందులో.
ఇప్పటి వరకు మనం సాగుకు యోగ్యం కాని భూమిని మనం గుర్తించడం జరిగింది. ఒక నాలుగు రోజులు నేను తిరిగిన ఇక్కడ తిరిగి నేను రాసుకున్నాను. ఇప్పటి వరకు పేర్లు చదువుతాను. ఎవరైనా ఆబ్జెక్షన్స్ ఉంటే నాకు ఈ పేర్లన్నీ చదివి చదివిన తర్వాత చెప్పండి, నేను అప్పుడు రాసుకుంటాను. ఇప్పుడైతే.
అదేవిధంగా ఆర్ఐ సార్ గారు, నెక్స్ట్ పీజీఎస్ నుంచి ఏపీఓ సార్ గారు, టీఏలు, నెక్స్ట్ ఏఈఓ, గౌరవ ఏఈఓ, నెక్స్ట్ గ్రామ పంచాయతీకి గ్రామంలో ఉన్నటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అందరు అధికారులు, అఫీషియల్స్, అన అధికారులు, అనధికారులు, పార్టీ లీడర్స్ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారములు. ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయం అమలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి నాలుగు సంక్షేమ పథకాలైనటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు పథకాలకు సంబంధించినటువంటి గత వారం రోజుల నుంచి మనము లబ్ధిదారుల కోసము దరఖాస్తు తీసుకున్నాము. దరఖాస్తు తీసుకుని ఆన్లైన్ చేయడం జరిగింది. ఆన్లైన్ చేసిన తర్వాత మనం పైకి పంపించడం జరిగింది. అందులో వచ్చినటువంటి ఈ నాలుగు పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులందరినీ మనం గుర్తించడం గుర్తించడం జరిగింది. పైనుంచి మనకు వాళ్ళ యొక్క పేర్లకు సంబంధించిన లిస్టు కూడా రావడం జరిగింది. సో రేషన్ కార్డులే కానీ, రేషన్ కార్డ్స్ అంటే కొత్త రేషన్ కార్డ్స్ కొన్ని శాంక్షన్ అయినాయి మనకు అప్లికేషన్ పెట్టుకున్న దానిలో. నెక్స్ట్ అడిషన్స్ కూడా కొన్ని వచ్చింది. అది అంటే గతంలో మనకు వంక నాగరాజు, గుంట ఏటిగడ్డ నర్సారెడ్డి, గజ్వేల్ రాజిరెడ్డి, బోగరి బందయ్య, కారింగ్ల సంతోష, కారింగ్ల రాజయ్య, బొర్రన భాస్కర్, కొత్తపల్లి వెంకటేష్, భీమ ప్రశాంత్, చాడ రాజిరెడ్డి, శనిగరి కనకయ్య, దప్పు రాజు, మందరాజు, యామాద్రి సంపత్, సిద్ధుల రమేష్, కొత్తపల్లి కిరణ్ గౌడ్, క్షీరసాగరం వేణుకుమార్, అవసరం లేదు. దప్పు రాజు మందర, యామాద్రి సంపత్, సిద్ధుల రమేష్, కొత్తపల్లి కిరణ్ గౌడ్, శనిగరి వేణుకుమార్, కొత్తపల్లి నరేష్ గౌడ్, ఎర్ర కళ్యాణ్, ఎర్ర దాసు, శివుల కరుణాకర్, గజ్వేల్ నరేందర్ రెడ్డి, కేతిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, ఎర్ర రాజు, గజ్వేల్ జైపాల్ రెడ్డి, కొత్తపేట సంపత్ రెడ్డి.
గ్రామసభ నిర్వహించడం జరిగింది. మన రైతు ఆత్మీయ భరోసా ఒకటి, రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డుల గురించి లిస్టులు పబ్లిష్ చేసి అందరితో డిస్కస్ చేయడం అయింది. దీని గురించి ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా ఇంకో త్రీ ఫోర్ డేస్ టైం ఉంటుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నా అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డులుగా. ఆ తర్వాత మళ్ళీ వెరిఫై చేసి కొత్త కార్డు కూడా మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇందిరమ్మ ఇల్లు దాన్ని కూడా ఎవరైనా మిస్ అయినా చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. వీటికి సంబంధించిన లిస్టులన్నీ మనం ఇక్కడ గ్రామ పంచాయతీలో పబ్లిష్ చేస్తాం. కాబట్టి ఇంకా టైం ఉంది. ఇంకా ఏమైనా ఉన్నా మీరు మిస్ అయినా ఉంటే వెరిఫై చేసి అప్లై చేసుకోండి. అలాగే రేషన్ కార్డుల గురించి కూడా ఎవరైనా అప్లికేషన్ మిస్ అయ్యి ఉంటే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అలాగే అడిషన్ కోసం పెట్టిన వాళ్ళకు కూడా కొత్త లిస్టులో పేరు వస్తే అవి ఆటోమేటిక్గా దీనిలో అడిషన్లో ఇంక్లూడ్ చేసేస్తాం. అది కూడా ఏం లేదు. ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే మళ్ళీ అప్లై చేసుకుంటే అది కూడా పరిశీలిద్దాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.